ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకు అదృష్టం పట్టే క్షణం ఇది. చూసిన క్షణమే శనిదేవుడిని తాకమ్మ, రాబోయే ఒక పెద్ద ముప్పు నుండి శని మహాత్ముడు కాపాడుతాడు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం మన కంట పడింది అంటే నిజంగానే మన అదృష్టం. శని మహాత్ముడి రూపంలో స్వయంగా బాబాగారే మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారు. రాబోయే ఒక పెద్ద ముప్పు నుండి మనల్ని కాపాడటానికి బాబాగారే స్వయంగా శనిదేవుడి రూపంలో వచ్చాడు. మరి బాబాగారు అందిస్తున్న ఆ అదృష్టం ఏంటో తెలుసుకునే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువు గారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం కూడా రాదు, పడదు. కష్టాల్లో కూరుకుపోయి దారి కనబడటం లేదు, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీకు ఈ గురువు గారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్తారండి. నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ఇంకేమీ ఆలోచించకండి, వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఈ సృష్టిలో దైవంతో పాటు దుష్టశక్తులు కూడా ఉంటాయి. వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయో మనం అనుభవించినప్పుడే ఆ బాధలు తెలుస్తాయి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ప్రతి ప్రాబ్లంకి చక్కటి పరిష్కారం అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, విదేశాల్లో ఉన్న వారికి కూడా ఈ గురువు గారు అందుబాటులో ఉంటున్నారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, మన జీవితంలో ఎన్నో కోల్పోయి ఎన్నో అవస్థలు పడుతూ ఎవరి మీద నమ్మకం లేకున్నప్పుడు ఆ భగవంతుని కాళ్ళు పట్టుకుంటాం. ఆ సమయంలో భగవంతుడే గుర్తుకొస్తాడు. ఎందుకంటే మనల్ని కాపాడేది ఒక్క భగవంతుడే కాబట్టి. ఎన్ని తప్పులు చేసినా శిక్షించేది ఆ భగవంతుడే, ఆ కష్టం నుండి బయట పడేసేది కూడా ఆ భగవంతుడే. కాబట్టి అన్నీ ఆ భగవంతుడే అంటూ భగవంతుడి పాదాలని పట్టుకుంటాం. మరి ఈరోజు నీకున్నటువంటి కష్టం అలాంటిది. బాబాగారి దయ వల్ల నువ్వు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నావు. కానీ నీకు మానసికంగా ఎన్నో బాధలున్నాయి. ఆ బాధలు తొలగించడానికే నీ Sai వచ్చాడు. తల్లి, నేను నీ రాబోయే కష్టాన్ని ఆపనమ్మా, కానీ నువ్వు దానిని సులువుగా దాటడానికి శక్తినిస్తాను. నీ దారిని సరళం చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో నడిస్తే చాలు. ఎప్పుడు భగవంతుణ్ణి అంటిపెట్టుకుని బ్రతకాలి. మనుషులు ఎన్నో రకాలుంటారు. నీ చుట్టూ ఉన్నవారు కూడా నీతో సంతోషంగా ఉన్నట్టు, నువ్వంటే ఎంతో ఇష్టమున్నట్టు నటిస్తారు. కానీ తీరా వారి బుద్ధి ఒక్కొక్కసారి బయటపడుతుంది. అప్పుడు నాకెవరూ లేరు అని నువ్వు బాధపడతావు. తల్లి, నువ్వు అలా ఆవేదన చెందకు. ఈ Sai ఉన్నాడు. నిన్ను ఎంతటి కష్టంలోనైనా సరే ఆదుకుంటాడు. ఒక్కసారి ఈ Sai పాదం పట్టుకున్న తర్వాత ఎప్పటికీ ఈ Sai వదలడు. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలంటే ముందు నేను చెప్పినట్టు నడుచుకో. ఈ Sai నీకు సదా తోడుగా ఉంటాడు. అనుక్షణం నిన్ను ఓ కంట కనిపెట్టుకుని ఉంటాడు. నువ్వు చేసే తప్పులు కానీ, నువ్వు చేసే మంచి కానీ ప్రతీదీ నేను లెక్క రాస్తాను. వాటికి తగిన శిక్షని విధిస్తాను, మంచైనా చెడైనా. తల్లి, మనుషులు నవ్వుతూ పాపాలు చేస్తారు. ఏడుస్తూ చేసిన పాపానికి ఫలితాలను అనుభవిస్తారు. ఎంత కాలానికైనా చేసిన మంచి చెడులకు ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు చేసే మంచైనా చెడైనా నవ్వుతూ బ్రతుకు. ఆనందంగా ఇతరులను సంతోషపెట్టు. నీ వాళ్లతో ఉన్నంతకాలం ఆనందంగా ఉండు. ఏ కోరికలతో అయితే నువ్వు సతమతమవుతున్నావో అవి శాశ్వతం కాదు అని గుర్తించు. నీ జీవితానికి అతి ముఖ్యమైనవి ఖచ్చితంగా నీకు అందిస్తాను. నువ్వు కోరుకున్నట్లే నీ జీవితం ఉంటుంది. నువ్వు నాకు ఇది కావాలి బాబా అని అడిగితే తప్పకుండా ఈ బాబా అందిస్తాడు. నీ ప్రయత్నాలు ఆపకు. ఏదైనా సాధించాలి అన్న పట్టుదల ఉంటే ముందుకు సాగుతూనే ఉండు. ఎవరిదైనా సలహా కావాలని కోరుకుంటే నీకు ఎంతో ఆత్మీయులుగా నీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా ఉంటే, నీ బాగు కోరేవారుంటే వారిని అడిగి సలహా తీసుకో. నచ్చితేనే అంగీకరించు, లేకపోతే తిరస్కరించు.
ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము కూడా నీకు ఉన్నత స్థాయిని కల్పిస్తుంది. తల్లి, నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. అదే నిజమైతే నిన్ను రక్షిస్తూ ఉంటుంది. అది ఎప్పటికైనా సరే. భగవంతుడు ఈ క్షణం నీకు ఆనందాన్ని ఇస్తే అది నీ కర్మ సిద్ధాంత ప్రకారం నడుస్తుంది. ఆ ఆనందాన్ని చూసి నువ్వు పొంగిపోవద్దు, దుఃఖానికి కుంగిపోవద్దు. కష్టమైన, నష్టమైన, కన్నీళ్ళైనా, బాధైనా, బంధాలైనా, ఎంతటి సంతోషమైనా ఆనందంగా జీవించు. అది అది నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. తల్లి, కష్టాలు భయపెట్టడానికి రావు, ఎలా బ్రతకాలో నేర్చుకోవడానికే వస్తాయి. అది భగవంతుడు పెడుతున్న పరీక్ష అనుకో. నువ్వు గెలిస్తేనే అందులో నీకు తర్వాత దారి అనేది కనిపిస్తుంది. ఆ దారి మార్గం ఎంతో వైభవంగా ఉంటుంది. భగవంతుడు పెట్టిన పరీక్షలో ఎవరైతే నెగ్గగలుగుతారో వారి జీవితం పూలబాటగా మారుతుంది. ఎందుకంటే స్వయంగా ఆ కష్టం ఏంటి, ఎలా బ్రతకాలి అని నేర్పించడానికి చివరిసారిగా ఎన్ని కష్టాలైనా ఎన్ని సంతోషాలైనా భగవంతుడి చేతుల మీదుగా నడుస్తుంది. కాబట్టి మనిషికి జీవితాంతం తోడు ఉండేవారు ఎవరు చెప్పు? మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారనుకోవడం మన భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి ఏదీ లేదు. తల్లి, నీ ఊహాగానంలో భగవంతుడు ఉన్నాడు అనుకుంటే ఉంటాడు, లేడు అనుకుంటే లేడు. నీ చుట్టూ ఒక మాయలా ఆ భగవంతుడు నిన్ను రక్షిస్తూ ఉంటాడు. నువ్వు నమ్మినంత వరకు ఎప్పటికీ నిన్ను వీడి వెళ్ళడు. తల్లి, ఈ Sai చెప్పిన మాటలు గుర్తుపెట్టుకోమ్మా. ఈరోజు నా మీద నమ్మకంతో శని భగవానుడిని తాకావు. ఎందుకంటే చాలామందికి తెలియదు, శని మహాత్ముడంటే భయపడతారు, ఏమో చేస్తాడు, మన జీవితంలోకి శని దాపరిస్తే ఇక జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే, తప్పదు అంటూ భయపడతారు. ఆ భగవంతుడి పేరు వినగానే భయపడి వణికిపోతారు. తల్లి, అలా భయపడవలసిన అవసరం లేదు. తల్లి, ఆ శని భగవానుడు నీకు ఎప్పటికీ అన్యాయం చేయడు. నీలో ఉన్న గుణాలే నిన్ను కాపాడుతాయి. నువ్వు మంచిగా నడుచుకుంటే ఈ Sai చెప్పినట్టు Sai సందేశం వినడం కాదు, వాటిని తూచా తప్పకుండా పాటించాలి. అప్పుడే నిన్ను రక్షణగా ఈ Sai ఉంటాడు. తోడుగా నీడగా నిన్ను వెంటాడి కాపాడుతాడు. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా కూడా అది ద్రోహమే అవుతుంది కదా. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పు కూడా కోరుకుంటారు. తల్లి, నీ స్థాయి పెరగడం కోసం ఎదుటి వాళ్ళని తొక్కేయడం, ఎదుటి వాళ్లపై నిందలు వేయడం తప్పు కదా. నువ్వు చేసే తప్పులకు తప్పకుండా శిక్ష అనేది అనుభవించి తీరాల్సింది. అది కర్మ. కాబట్టి ఏదైనా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. అది మంచైనా చెడైనా. మంచి చేస్తే నీకే ఉపయోగం, చెడు చేస్తే తిరిగి కర్మ రూపంలో నిన్ను బాధిస్తుంది. కాబట్టి ఎంతటి కష్టమున్నా నిన్ను నువ్వు నిరూపించుకోవాలంటే నీలో స్వార్థం ఉండకూడదు. ఎదుటి వారిలో ఎప్పుడు మంచినే గుర్తించాలి. మంచి నిన్ను ఎప్పటికీ కాపాడుతుంది బిడ్డ. జీవితం అనేది ఒక పాఠం. ఒక పాఠాన్ని నువ్వు నేర్చుకున్నప్పుడు అందులో ఎన్నో అనుభవాలు నీకు తగులుతాయి. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండవచ్చేమో, కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఎంతటి వారినైనా ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. కాబట్టి నువ్వు అడుగుతున్నది జరగట్లేదు అని, నీ కోరిక తీరట్లేదు అని ఈ Sai ముందు కూర్చుని బాధపడడం కంటే ఆ కోరిక ఎందుకు తీరట్లేదు, నేను కోరుకుంటున్న కోరిక తీరాలంటే నా నుండి ఏం చెయ్యాలి, భగవంతుడు ఏం ఆశిస్తున్నాడు, నేను ఎంత కష్టపడినా సరే మొత్తానికి దానిని సాధించి తీరాలి అన్న పట్టుదల నీలో ఉంటే తప్పకుండా ఆ కోరిక తీరుతుంది. నువ్వు ఎంతో ఇష్టంగా కోరుతున్నావు కాబట్టి అది జరిగేలా ఈ Sai చేస్తాడు. తల్లి, నువ్వు అలా అదృష్టాన్ని పొందాలి అంటే ఈ క్షణం ఈ Sai చెప్పినట్టు చెయ్యి. శని మహాత్ముణ్ణి తాకావు కాబట్టి నీకంతా మంచే జరుగుతుంది. శనిదేవుడు నీకు ఎన్నో విధాలుగా మేలు చేస్తాడు. ఎప్పుడూ కూడా ఆ భగవంతుని చూసి భయపడకు. ఆయన రక్షణ నీకు కావాలి అంటే, ఆయన నుండి ఎటువంటి బాధ నీకు కలగకూడదు అంటే ముందు నువ్వు ఈ పని చెయ్యి. ఈ శనివారం నాడే మొదలుపెట్టు. కనీసం పడుకునే ముందు ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు తప్పకుండా నువ్వు జపించి తీరాలి. అప్పుడే నీ జీవితంలో ఉన్న ఎలాంటి దోషాలైనా, ఎలాంటి చెడు శక్తులైనా సరే ఆ భగవంతుడు నీ నుండి దూరం చేసి నీకు అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మరి ఆ శ్లోకమేంటో వివరిస్తాను, కాస్త తెలుసుకుని ఈ రోజే ఈ రాత్రికే మొదలుపెట్టు. నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఆ భగవంతుణ్ణి నువ్వు శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో కొలుచు. ఈ శ్లోకం చెప్పుకుంటూ శని మహాత్ముణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో తలుచుకుంటూ నువ్వు గనక ఈ శ్లోకాన్ని చెప్పుకోగలిగితే, ప్రతి నిత్యం ఆరాధన చేయగలిగితే తప్పకుండా నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. నువ్వు ఏ కోరికతో అయితే బాధపడుతున్నావో, లేదా ఏదైనా సమస్యతో, చెడు శక్తులతో, లేదా దుష్ట శక్తులు, మీ ఇంట్లో ఏదైనా బాధ, కలహాలు, ఇంకే సమస్య ఉన్నా సరే ఆ భగవంతుడు నీ నుండి దూరం చేసి నీకు సంతోషాన్ని ప్రసాదిస్తాడు. మరి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శ్లోకం చాలా పవర్ఫుల్ అండి. ప్రతి శనివారం నాడు నూట ఎనిమిది సార్లు తప్పకుండా మీరు చదువుకోండి. నిజంగా మీకు అదృష్టం వరిస్తుంది. ఆ శని మహాత్ముడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలోనే మీరు ఈ విధంగా ఈ శ్లోకాన్ని చెప్పుకోగలిగితే తప్పకుండా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. మరి నమ్మకంతో ఈరోజు Sai సాక్షాత్తు సాయినాథుడే శనేశ్వరుని రూపంలో వచ్చి మనకు ఈ సందేశం ఇచ్చారండి. మరి ఈ సందేశం మీరు వినియోగించుకుంటే మంచిది. జీవితం బాగుపడుతుంది. ఎన్నో కష్టాలు చూస్తూ ఉంటాం, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటాం, మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ చిన్న ప్రయత్నాన్ని మనం ఎందుకు కాదనుకోవాలి? ఇది కేవలం మీరున్న చోటే కూర్చుని చెప్పుకునే శ్లోకం. ఒకవేళ మీకు ఈ శ్లోకం కష్టంగా అనిపిస్తే మీ ఇంట్లోనే టీవీలో ఈ శ్లోకాన్ని పెట్టుకొని వినండి. లేదంటే మీ చేతిలో మొబైల్ ఉంటుంది కదండి, ఆ మొబైల్లో ఒక స్క్రీన్ మీద ఈ లిరిక్స్ని పెట్టుకొని కాసేపు మీరు చదువుకోగలిగితే తప్పకుండా నోట్ అవుతుంది. ఆ తర్వాత ప్రతి నిత్యం మీరు స్మరించుకోవచ్చు. మరి ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు కాదనకుండా Sai మీద నమ్మకంతో చేయండి. మరి మీ జీవితాలలో ఆనందాన్ని నింపడానికే Sai ఎప్పుడు రెడీగా ఉంటారు. మరి Sai అందించిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.